హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. జాను మిత్ర దగ్గరికి వచ్చి, బావగారు మీరు బ్లడ్ కోసం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మా అక్కది కూడా అదే బ్లడ్ గ్రూప్ అని చెప్పి అంటూ ఉంటుంది. అవునా, వదింది కూడా అదే బ్లడ్ గ్రూపా, మరి ఇందాక ఎందుకు చెప్పలేదు జాను అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. నాకు ఇప్పుడే గుర్తొచ్చిందండి అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇంతకీ వదిన ఎక్కడా అని వివేక్ అనడంతో, అక్క గుడిలో ఉంది, నేను లక్కీ దగ్గర ఉంటాను, మీరు వెళ్ళి త్వరగా అక్కని తీసుకొని రండి అని చెప్పి జాను అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక మిత్ర లక్ష్మిని ఎన్నో మాటలు అనడంతో తనని బ్లడ్ అడగడానికి ఆలోచిస్తూ ఉంటాడు. మిత్ర, ఇప్పుడు లక్ష్మి బ్లడ్ని లక్కీకి ఎక్కిస్తారా? వద్దు మిత్ర, మనం ఇంకెక్కడైనా బ్లడ్ కోసం ట్రై చేద్దామని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. ఆ లక్ష్మి అసలే మోసగత్తే, నమ్మక ద్రోహం చేస్తుంది. ఎవరి బ్లడ్ ఎక్కిస్తే వాళ్ళ బుద్ధులే వస్తాయి. మన లక్కీకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ లక్ష్మి బుద్ధులు రాకూడదు. వద్దు మిత్ర, ఆ లక్ష్మి బ్లడ్ ఎక్కించొద్దు అని చెప్పి దేవి అని అంటూ ఉంటే, ఇక అప్పుడు వివేక్, అమ్మ అసలే అవతల లక్కీ ప్రమాదంలో ఉంది, ఇప్పుడు నువ్వు లక్కీ ప్రాణాలు రిస్క్లో పెట్టొద్దు. వదిన లక్కీ కోసం ఎంతో కష్టపడింది, అటువంటి వదిన బ్లడ్ ఎక్కిస్తే ఏమవుతుంది? అన్నయ్య దయచేసి నువ్వు ఇంకేం ఆలోచించొద్దు. పట్టింపుల గురించి పంతాల గురించి ఆలోచిస్తే అవతల లక్కీ ప్రాణం రిస్క్లో ఉంటుంది అని చెప్పి వివేక్ బలవంతంగా మిత్రని తీసుకుని లక్ష్మి దగ్గరికి గుడికి వస్తాడు. ఇక అప్పుడే లక్ష్మి పంతులు గారితో, అవతల నా కూతురు ప్రమాదంలో ఉంది పంతులు గారు, ఏ పూజ చేస్తే నా కూతురు ప్రాణాపాయం నుండి బయటపడుతుందో చెప్పండి, ఆ పూజ చేస్తాను, నా ప్రాణాలైనా పణంగా పెడతాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇకప్పుడు వివేక్ అక్కడికి వచ్చి, లక్కీ బతకాలంటే నువ్వు చేయాల్సింది పూజ కాదు వదిన, దానం, రక్తదానం అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటి వివేక్ నువ్వు అనేది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. లక్కీకి బ్లడ్ ఎక్కించాలని డాక్టర్లు చెప్పారు వదిన, నీది లక్కీది సేమ్ బ్లడ్ గ్రూప్, అందుకే నువ్వు వచ్చి బ్లడ్ ఇస్తే లక్కీ బతుకుతుంది అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. ఇక దాంతో పూజారి గారు లక్ష్మి వైపు చూస్తూ, నీ కూతుర్ని బతికించుకోవడానికి ఆ దేవుడు నీకే అవకాశం ఇచ్చాడమ్మా, వెళ్ళి నీ కూతురికి రక్తం ఇచ్చి కాపాడుకో అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఇక దాంతో లక్ష్మి వివేక్తో కలిసి పరుగు పరుగున లక్కీకి బ్లడ్ ఇవ్వడానికి అక్కడి నుండి వచ్చేస్తూ ఉంటుంది. మరో పక్క అందరూ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత మిత్ర బాధగా దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటాడు. దేవుడా, లక్కీని దయచేసి నాకు దూరం చేయొద్దు, లక్కీ దూరం అయితే నేను బతకలేను. నేను నిరాశ నిస్పృహలో ఉన్నప్పుడు లక్కీ నా జీవితంలోకి వచ్చింది, బతకడానికి ఒక ఆశను కల్పించింది. అటువంటి బంధాన్ని దయచేసి నాకు దూరం చేయొద్దు. నేను లక్కీకి కన్న తండ్రిని కాకపోవచ్చు, మా ఇద్దరికి ఎటువంటి రక్త సంబంధం లేకపోవచ్చు, కానీ రక్త సంబంధానికి మించిన బంధం మా మధ్య ఉన్నది. లక్కీకి కన్న తల్లి ఎవరైనా అవ్వచ్చు, కానీ ఈ జన్మకు లక్కీకి తండ్రిని నేనే.
దయచేసి లక్కీని బతికించు స్వామి అని చెప్పి మిత్ర కన్నీళ్లు పెట్టుకుంటాడు. మరోపక్క లక్ష్మి హాస్పిటల్కి పరుగు పరుగున వచ్చి లక్కీకి బ్లడ్ ఇస్తుంది. ఇక అలా లక్కీకి లక్ష్మి బ్లడ్ ఇవ్వడం వల్ల తను ప్రాణాపాయ స్థితి నుండి బయటపడుతుంది. ఇక మనీష, దేవి అని ఇద్దరు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ లక్కీ కన్నతల్లి లక్ష్మి అన్న విషయం బయటపడకుండా చూడాలని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. డాక్టర్ లక్కీకి లక్ష్మి బ్లడ్ ఎక్కించిన తర్వాత she out of danger, సమయానికి ఈవిడ దేవతలాగా వచ్చి తనను కాపాడిందని చెప్పి మీరంతా కూడా తనకు thanks చెప్పాలని డాక్టర్ అంటూ ఉంటారు. ఇక దాంతో లక్ష్మి thanks చెప్పడానికి నేను పరాయిదాన్ని కాదు డాక్టర్, లక్కీ నా కూతురు అని చెప్పి అంటూ ఉంటుంది. ఏదో గుడ్డిలో మెల్లలాగా లక్ష్మి గ్రూప్ లక్కీ గ్రూప్ ఇద్దరిది మ్యాచ్ అయింది అంతే అని చెప్పి మనీష, దేవి అని ఇద్దరు కూడా అంటూ ఉంటారు. లక్ష్మి లక్కీకి కన్న తల్లి కాకపోయినా ఏదో యాదృచ్ఛికంగా ఇదంతా జరిగిందని చెప్పి మనీష, దేవి అని ఇద్దరు కూడా చెబుతూ ఉంటారు. ఇకప్పుడు జయదేవ్ ఇదంతా లక్ష్మి చేసుకున్న అదృష్టం అని చెప్పి అంటూ ఉంటాడు. లక్కీకి నువ్వు పునర్జన్మనిచ్చిన దేవతవని చెప్పి డాక్టర్ అంటూ ఉంటే, లేదు డాక్టర్, నేను దేవతని కాదు, కన్న తల్లిని, లక్కీ నా కూతురే అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత డాక్టర్ మిత్రతో సాయంత్రం వరకు లక్కీని అబ్జర్వేషన్లో ఉంచి డిశ్చార్జ్ చేస్తామని డాక్టర్ చెప్పడంతో అంతా కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక ఆ రోజు మనీష, దేవి అని ఇద్దరు కూడా ఒక చోట మాట్లాడుకుంటూ ఉంటారు. ఆంటీ, నేను ఎంత ప్రయత్నం చేసినా కూడా చివరకు ఆ లక్ష్మినే హైలైట్ అవుతుంది అని చెప్పి అంటూ ఉంటే, ఇదేమైనా నీకు కొత్త మనీషా? ప్రతిసారి నువ్వు ప్లాన్స్ చేస్తూనే ఉంటావు, ఫెయిల్ అవుతూనే ఉంటావు, చివరకు ఆ లక్ష్మియే హైలైట్ అవుతుంది, గెలుస్తుంది అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. ఇప్పుడు లక్ష్మి లక్కీకి బ్లడ్ ఇవ్వడం వల్ల మిత్ర దృష్టిలో తను మంచి మార్కులు కొట్టేసింది. సాయంత్రం ఇంటికి వెళ్ళిన తర్వాత మిత్ర లక్ష్మితో ఎలా ఉంటాడో చూడాలి అని దేవి అని అంటూ ఉంటుంది. గుడ్డిలో మెల్ల అయిన విషయం ఏంటంటే లక్కీ కన్న తల్లి లక్ష్మి అని తెలియకపోవడం, ఎలాగైనా సరే ఆ నిజం ఎప్పటికీ తెలియకుండా ఉండాలని చెప్పి దేవి అని మనిషి ఇద్దరు కూడా అనుకుంటారు. ఇక లక్కీని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకొస్తారు. అప్పుడు లక్ష్మి దగ్గరుండి లక్కీని చూసుకుంటూ ఉంటుంది. లక్కీకి పాలు తాగిస్తుంది. అప్పుడు లక్కీ thanks అమ్మ అంటూ లక్ష్మికి thanks చెబుతూ ఉంటే ఎందుకు అని లక్ష్మి అడుగుతుంది. నాకు రక్తం ఇచ్చి నన్ను బతికించావు కదమ్మా, నువ్వు నా కోసం ఎంతో కష్టపడ్డావు, అందుకే నీకు thanks చెప్తున్నాను అని లక్కీ అంటూ, నువ్వే నా కన్న తల్లివైతే ఎంత బాగుండేదో, నిజంగా నీలాంటి తల్లి దొరికినందుకు జున్ను చాలా లక్కీ అని చెప్పి లక్కీ బాధపడుతూ ఉంటుంది. అప్పుడే మిత్ర అక్కడికి వచ్చి వాళ్ళిద్దరి మాటలు వింటూ ఉంటాడు. నువ్వు కూడా చాలా అదృష్టవంతురాలివి, ఎందుకంటే నీకు ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించే నాన్నున్నాడు, అలాగే అమ్మను నేనున్నాను.
జున్ను నాకు నాన్న ఇచ్చిన కొడుకైతే నువ్వు నాకు దేవుడిచ్చిన కూతురువి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అమ్మ, నాకు నా కన్న తల్లిదండ్రులు ఎవరో తెలుసుకోవాలనుంది అని చెప్పి లక్కీ అంటూ ఉంటే, ఇకప్పుడు లక్ష్మి, ఒకవేళ వాళ్ళెవరో తెలిస్తే వాళ్ళ దగ్గరకు వెళ్ళిపోతావా? నువ్వు దూరం అయితే మీ నాన్న తట్టుకోలేడు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. లేదమ్మా, ఊరికే తెలుసుకోవాలనిపిస్తుంది. వాళ్ళెవరో తెలిసినా కూడా నిన్ను, జున్నుని, నాన్నను విడిచిపెట్టి నేను ఎక్కడికి వెళ్ళనమ్మా అని చెప్పి లక్కీ అంటూ ఉంటుంది. దాంతో లక్ష్మి, సరే నీ తల్లిదండ్రులు ఎవరో రేపటి నుండే నేను ఎంక్వైరీ చేయడం మొదలు పెడతాను అని చెప్పి లక్ష్మి లక్కీకి మాటిస్తుంది. అమ్మ, ఈరోజు నాకెందుకో నీ దగ్గర పడుకోవాలనిపిస్తుందని చెప్పి లక్కీ అడగడంతో, రోజు నువ్వు మీ నాన్న దగ్గరే పడుకుంటావు కదా అని చెప్పి లక్కీతో లక్ష్మి అంటూ ఉంటుంది. ఎందుకు ఈరోజు నీ దగ్గర పడుకోవాలనిపిస్తుంది అని లక్కీ అంటే, సరే అలాగే పడుకుందు గాని అని చెప్పి లక్ష్మి రెస్ట్ తీసుకోమని గదిలో నుండి బయటకు వస్తుంది. అప్పుడే అక్కడ మిత్ర ఉంటాడు. సారీ లక్ష్మి, నిన్ను ఎన్నో మాటలు అన్నాను అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, పర్వాలేదండి, మీరు నన్ను అలా అన్నప్పుడు లక్కీ మీద మీకున్న ప్రేమ కనిపించింది అని చెప్పి లక్ష్మి అంటుంది. నువ్వు అర్థం చేసుకున్నావు కానీ నాకు నేను కన్విన్స్ చేసుకోలేను, అందుకే నీకు సారీ చెబుతున్నాను. అలాగే లక్కీ ప్రాణాలు కాపాడినందుకు thanks అంటూ మిత్ర లక్ష్మికి thanks చెబుతాడు. మీరు నాకు thanks చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే లక్కీ నా కూతురు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఈరోజు మీరు నాకు ఒక ఫేవర్ చేయాలి, అదేంటంటే నేను లక్కీ దగ్గర పడుకుంటాను, మీరు జున్ను దగ్గర పడుకోండి. వాడికి మీ దగ్గర పడుకోవడం అంటే ఎంతో ఇష్టం. మీరు వాడి దగ్గర పడుకుంటే వాడు ఈరోజు నిద్ర కూడా పోడు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, జున్ను దగ్గర సరే అలాగే పడుకుంటాను అని మిత్ర అంటాడు. అలా వాళ్ళిద్దరూ క్లోజ్గా మాట్లాడుకోవడం మనీష విని ఎంతగానో కులుకుంటూ ఉంటుంది. తర్వాత దేవయాని మనీషాతో, లక్కీ కన్న తల్లిదండ్రులు ఎవరో తెలుసుకోవాలని లక్ష్మి నిర్ణయించుకుంది. లక్ష్మి గురించి నీకు బాగా తెలుసు కదా, తను ఏదైనా తెలుసుకోవాలని పట్టుబట్టిందంటే ఖచ్చితంగా అది తెలుసుకొని తీరుతుంది. అదే కనుక జరిగితే తనే లక్కీకి కన్న తల్లి అన్న విషయం తెలిసిపోతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ లక్ష్మికి నిజం తెలియకూడదు అని చెప్పి దేవి అని మనీషాకు చెబుతూ ఉంటుంది.